పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నాడు సామాన్య కార్యకర్త, నేడు భారతదేశానికి కేంద్ర మంత్రి. ఓర్పు సహనంతో అగ్రస్థానానికి చేరుకున్న బీజేపీ వర్మ. భీమవరం ఒకటే పార్టీ, ఒకటే నినాదం, ప్రజాసేవే లక్ష్యంగా ముప్పై నాలుగు సంవత్సరాల పాటు బీజేపీ పార్టీకి అంకితభావంతో పనిచేసిన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు చెందిన నర్సాపురం పార్లమెంటు సభ్యులు భూపతిరాజు శ్రీనివాసు వర్మ బీజేపీ కేంద్ర మంత్రివర్గంలో వర్గంలో స్థానం దక్కించుకున్నారు. ఒక సామాన్య కార్యకర్తగా బీజేపీ పార్టీలో చేరి ఓర్పు సహనంతో అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి బీజేపీ ఎంపీగా విజయం సాధించి నేడు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. కాగా క్షత్రియ వర్గానికి చెందిన భూపతిరాజు శ్రీనివాస వర్మ పంతొమ్మిది వందల అరవై ఏడు ఆగస్టు నాలుగో తేదీన భూపతిరాజు సూర్యనారాయణరాజు దంపతులకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జన్మించారు. ఈయన విద్యాపరంగా డబుల్ ఎంఏ చేయడంతో పాటుగా ఎంఎల్ లిటరేచర్, బిఎల్ కూడా చేశారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో ప్రావీణ్యులు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బీజేపీ పార్టీలో చేరిన శ్రీనివాస వర్మ తొంభై ఐదు వరకు బీజేవైఎం జిల్లా ప్రెసిడెంట్గా, తొంభై ఐదు నుండి తొంభై ఏడు వరకు భీమవరం టౌన్ పార్టీ ప్రెసిడెంట్గా, తొంభై ఏడు నుండి తొంభై తొమ్మిది వరకు పార్టీ జిల్లా కార్యదర్శిగా, తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఒకటి వరకు నర్సాపురం పార్లమెంటు కన్వీనర్గా, రెండు వేల ఒకటి నుండి రెండు వేల మూడు వరకు బీజేపీ నేషనల్ కౌన్సిల్ మెంబర్గా, రెండు వేల మూడు నుండి రెండు వేల తొమ్మిది వరకు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ రెండు వేల తొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో బీజేపీ ఎంపీగా పోటీ చేశారు. రెండు వేల పది నుండి రెండు వేల పద్దెనిమిది వరకు పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులుగా, రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై వరకు పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జిగా, రెండు రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. అంతేకాకుండా ఈ పార్లమెంటుకు గతంలో బీజేపీ పార్టీ నుండి ఎంపీలుగా ఎన్నికైన కేంద్ర మాజీ మంత్రి కృష్ణంరాజు, గోకరాజు గంగరాజుల విజయానికి శ్రీనివాస వర్మ చేసిన కృషిని పార్టీ శ్రేణులు మర్చిపోలేదు. శ్రీనివాస వర్మకు పార్టీ ఏ బాధ్యత అప్పగించినా దానిని సమర్థవంతంగా నిర్వర్తించి సఫలీకృతం అవుతారనే విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా అటు ఆక్వారంగంలో రైతుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే విధముగా కృషి చేసిన ఘనత కూడా శ్రీనివాస వర్మకు దక్కుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అదే మాదిరిగా భీమవరం మున్సిపాలిటీకి కౌన్సిలర్గా, ఫ్లోర్ లీడర్గా, ప్యానల్ చైర్మన్గా, డిఎన్ఆర్ విద్యా సంస్థలకు జాయింట్ సెక్రటరీగా, భూపతిరాజు బాపిరాజు ఎడ్యుకేషనల్ సొసైటీకి చైర్మన్గా, భీమవరం బిల్డర్స్ అసోసియేషన్కు గౌరవ ప్రెసిడెంట్గా కూడా శ్రీనివాస్ వర్మ సేవలందించారు.
జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా జిల్లా పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే అనేక మంది స్వచ్ఛందంగా వచ్చి వర్మ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ పనిచేసినటువంటి చాలామంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున జిల్లా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నర్సాపురం పార్లమెంట్ ఏర్పడిన తర్వాత ఇంత పెద్ద విజయం, ఇంత పెద్ద విజయం ఈ వ్యక్తి మనవాడు అనుకోకపోతే సాధ్యమైనటువంటి విజయం కాదు. ఎందుకంటే ఇంత పెద్ద మెజార్టీ రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రెండు ఓట్లు అంటే సాధారణమైన విజయం కాదు. చాలా సాదాసీదా వ్యక్తిగా అంచనా వేసినటువంటి అభ్యర్థి ఇవాళ అందరి వాడయ్యాడు. నర్సాపురం పార్లమెంట్లో ఉన్న ప్రజానీకం అందరూ కూడా ముక్త కంఠంతో వారిని ఆమోదించారు, వారిని ఆశీర్వదించారు. కాబట్టి రాబోయే రోజుల్లో నర్సాపురం పార్లమెంట్ అభివృద్ధి విషయంలో కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆదరించినటువంటి ప్రజల వారికి ఉన్నటువంటి సమస్యలు ఇత్యాది విషయాల్లో కానీ వర్మ గారు.
Please subscribe Rahul News.